Megastar Chiranjeevi వారసుడిగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. రెండో సినిమా మగధీరాతోనే ఇండస్ట్రీ రికార్డులు బద్దలు కొట్టారు. పలు సూపర్ హిట్ సినిమాల్లో అద్భుతంగా తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు. ఇక త్రిబుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్ గా మారిపోయాడు చెర్రీ. ప్రపంచ వ్యాప్తంగా అతనికి అభిమానులు ఏర్పడ్డారు. కాగా సినిమా రంగంలో రామ్ చరణ్ అందించిన సేవలకు ప్రతీకగా ఇప్పుడు అతనికి అరుదైన గౌరవం దక్కనుంది. ప్రతిష్టాత్మక లండన్ మేడమ్ టూసాడ్స్ మ్యూజియంలో రామ్ చరణ్ మైనపు విగ్రహం ఏర్పాటు కానుంది. మే తొమ్మిదిన ఈ విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. ఆ తర్వాత విగ్రహాన్ని శాశ్వతంగా సింగపూర్ టూ సైడ్స్ మ్యూజియంకు తరలించనున్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఇప్పటి వరకు super star Mahesh Babu, icon star Allu Arjun, rebel star Prabhas విగ్రహాలు మాత్రమే మేడం టూ సైడ్స్ లో ఏర్పాటు చేశారు. ఇప్పుడు రామ్ చరణ్ కూడా ఈ జాబితాలో చేరుతుండడంతో మెగాభిమానులు తెగ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కాగా రామ్ చరణ్ తో పాటు అతని పేట్ డాగ్ రైమ్లకు కూడా సంబంధించిన కొలతలు, ఫోటోలు, వీడియోలు తీసుకొని ఈ మైనపు బొమ్మను అందంగా తీర్చిదిద్దారు. ఇక సినిమాల విషయానికి వస్తే గేమ్ చేంజర్ మిగిల్చిన నష్టాన్ని పెద్ది సినిమాతో భర్తీ చేసేందుకు రెడీ అవుతున్నాడు రామ్ చరణ్. ఇటీవల పెద్ది నుంచి రిలీజ్ అయిన టీజర్ మెగాభిమానులకు సరికొత్త కిక్ ఇచ్చింది. సినిమాపై అంచనాలు కూడా అమాంతం పెరిగిపోయాయి. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానా తెరకెక్కిస్తున్న ఈ మెగా మూవీలో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుంది. అలాగే Kannada super star Shivaraj Kumar, Mirzapur web series fame Divyendu Tripathi, Jagapathi Babu తదితరులు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమాకు ఆస్కార్ విజేత ఏఆర్ రెహమాన్ స్వరాలు సమకూరుస్తుండడం విశేషం. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న పెద్ది మూవీ వచ్చే ఏడాది వేసవి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.